Taught More US based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ కాలంలో పిల్లలు చెడిపోవడానికి ముఖ్యమైన 3 కారణాలు ఏంటి అంటే ఏం చెప్తారమ్మా?
చాలా కారణాలు ఉన్నాయి. అందులో మీరు ముఖ్యమైన అడిగారు కనుక ముఖ్యమైన వాటిని తీసి చెప్తాం. పిల్లలు చెడిపోయారా? చెడిపోలేదమ్మా, చెడగొట్టబడ్డారు.
ఎలా?
మామూలుగా అంటారు యూస్లెస్ ఫెలో అంటాం. కాదు, లెస్ యూజ్డ్ ఫెలో అన్నది correct.
<laughs> The other side, maybe you're right.
The other side. పిల్లల్ని మనం సరిగ్గా పెంచితే ఎందుకు బాగుండరమ్మా? స్వభావ సిద్ధంగా చెడ్డవాళ్ళు ఒకళ్ళో ఇద్దరో ఉంటారు కానీ అందరూ అట్లా ఉండరు కదా. స్వభావం చెడ్డది చాలా కొద్ది మందికి ఉంటుంది. మనం చెడగొడుతున్నాం. అందులో మొట్టమొదటిది ఒక్క సంతానాన్ని కానీ వాళ్ళకి ఏమైపోతుందో అని వీళ్ళ దృష్టంతా వాళ్ళ మీదే పెట్టి తాము కోల్పోయిన సమస్తం పిల్లలకి ఇవ్వాలనేటటువంటి తాపత్రయపడి అక్కర్లేనటువంటి అనేక రకాలైన భోగాలు, లగ్జరీస్ అన్నీ వాళ్ళకి అందించితే వాళ్ళు ఏ రకంగా బాగుపడతారమ్మా?
ఎన్నో కరెక్టే అమ్మా, కానీ మరి ఎలా? హౌ? అన్నీ ఉండి వాళ్ళు
అనాస్క్డ్ గ్రాటిఫికేషన్, అనాస్క్డ్ గ్రాటిఫికేషన్, వాళ్ళు అడగకుండానే వాళ్ళకి అన్నీ ఇచ్చేయడం. పిల్లలకి తమంతట తాము దేన్నన్నా సంపాదించుకోవడం అనేది నేర్పాలి తప్ప పిల్లల్ని మీరే రాజులు, మీరే మహారాజులు అని చెప్పి పెంచకూడదు. 5 ఏళ్ల వరకు మాత్రమే దైవంలాగా లేకపోతే రాజులాగా పెంచాలి. తర్వాత 10 ఏళ్ల పాటు దాసుళ్లాగా పెంచాలి. 16వ ఏడు వచ్చిన తర్వాత పుత్రం మిత్రవదాచరేత్, కొడుకుని స్నేహితుడిలాగా చూడాలి. కానీ కొడుకు తండ్రిని స్నేహితుడిలా చూడకూడదు. అక్కడ ఉంది తేడా.
ఇప్పుడు అదే అవుతుందమ్మా.
అది జరుగుతుంది. ఎందుకంటే కాదనేటటువంటి ధైర్యం మనకి లేదు గనక తల్లిదండ్రులకి. కనుక పిల్లలకి అనవసరమైనటువంటి విషయాలన్నింటినీ అత్యధికంగా ఇవ్వడం, వాళ్ళకి ఇవ్వకూడనంతటి ప్రాధాన్యం ఇవ్వడం. ఎంత ప్రాధాన్యం ఇవ్వాలి అంత ఇవ్వాలి. మన పిల్లలు మనకి చాలా ముఖ్యం, చాలా ప్రధానం, వాళ్ళు మనకి చాలా అవసరం. కానీ ఇవ్వకూడనంత ఇస్తే ఇది ప్రధానమైనటువంటి అంశం అమ్మ. పిల్లలు ఎలా ఉండాలో కాకుండా వాళ్ళకు అనవసరమైనవి ఇచ్చేసి అన్నీ మాకు అందుబాటులో ఉంటాయి, మేము కష్టపడక్కర్లేదు అనేటటువంటిది. అందువల్ల ఎట్లా తయారంటే గాజు బొమ్మల్ల, గాజు గోడల్లో ఉన్న పిల్లల్లాగా తయారయ్యారు. చిన్న రాయి తగిలినా బ్రేక్ అవుతుంది. అది ఒకటి. రెండోది, వాళ్ళకి సభ్యంగా ఎట్లా ఉండాలో ఎవరు చెప్పారు? సత్ప్రవర్తన గురించి ఎప్పుడన్నా మాట్లాడారా?
పెద్దవాళ్ళు వస్తే, ఇంటికి ఎవరైనా వస్తే రమ్మని, కూర్చోమని, మంచినీళ్ళు కావాలా అని అడిగి, అమ్మా నాన్న ఇంట్లో ఉన్నారో లేదో చెప్పి మర్యాద చేయడం ఎంతమంది నేర్పిస్తున్నాం?
మరే
ఏదో ఫలానా సుబ్బారావు గారు ఉన్నారు అని అడిగితే లేరండి అంటారు. అంతే తప్ప లేరండి, వస్తారండి, లోపలికి వచ్చి కూర్చోండి అనడం అనేది నేర్పించామా? అక్కడి నుంచి మొదలు పెడితే ఇంటికి ఎవరైనా వస్తే సర్దుకోవటం, వాళ్ళకి మర్యాదలు చేయడం, మన అవసరాలని కాస్త పక్కకు పెట్టి వచ్చిన అతిథులకి గౌరవం చూపించటం, పలకరించటం, మాట్లాడడం. ఎంతమందికి ఇంటికి వచ్చిన పిల్లలకి పలకరించడం అలవాటు ఉంది?
మనం అంటూ అసలు ఇంట్లో పెద్దవాళ్ళంటూ ముందు చేస్తే
లోపలికి వెళ్ళిపోతారు. మనం ఎవరో ఇంటికి వస్తారు, బంధువులు అక్కడ కూర్చుని ఉంటారు, పిల్లలు స్కూల్ నుంచి వచ్చి డబా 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 ఆ షూ అటొకటి ఇటొకటి వదిలేసి ఆ బ్యాగ్ అలా గిరాట్టేసి వీడు లోపలికి వెళ్ళిపోతాడు. కానీ వచ్చిన వాళ్ళని తెలిసిన వాళ్ళే అయి ఉండొచ్చు, తెలియని వాళ్ళు అయి ఉండొచ్చు. తెలియని వాళ్ళైతే కొంచెం మర్యాదగా వినయంగా ఉండాలి. తెలిసిన వాళ్ళైతే అత్త బాగున్నావా, బాబాయ్ బాగున్నావా అని పలకరించి లోపలికి వెళ్ళాలి. ఎంతమంది పిల్లలు ముందుగా ఇంటికి వచ్చిన పెద్దల్ని పలకరిస్తారు? వాళ్ళని వీళ్ళు పలకరించాలట. ఎంత అమర్యాదమ్మా! పెద్దవాళ్ళు పిల్లల్ని పలకరించాలట.
అంటే మనం చెప్పినా కూడా ఇప్పుడు చేయట్లేదు కదమ్మా, స్టేజ్కి అలా అయిపోయారు.
చెప్పినా ఎందుకు చేయట్లే? మొదటి నుంచి అలవాటు చేశారే. ఇంటికి ఎవరన్నా రాగానే చిన్నపిల్లలు, పసిపిల్లలు అప్పటి నుంచి ఇదిగో అత్త వచ్చింది నమస్తే చెప్పమ్మా అన్నారనుకోండి, ఏదో బాబాయ్ వచ్చాడు నమస్కారం చెప్పు నాన్న అని చెప్పాము మన పిల్లలకి
ముందు లోపలికి వెళ్ళి చదువుకో అనేస్తాం మనమే.
అనేస్తున్నాం. అందుచేత ఎత్తుకున్న రోజుల నుంచి అంటే ఏడాది అన్నర్థం తగ్గించి వచ్చిన వాళ్ళకి నమస్కారం చెప్పడం, పలకరించడం పిల్లలకు అభ్యాసం చేసినట్టయితే వాళ్ళు వచ్చిన వాళ్ళని పలకరిస్తారు. ఇక్కడి నుంచి మొదలు పెడితే ప్రతి చిన్న విషయం, నా టైంకి నేను తింటా అంతే, నలుగురు కలిసి తిందాను రా నాన్న, రారు. గదిలో కూర్చుని సెల్ ఫోన్ చూస్తున్నాడో, చదువుకుంటున్నాడో, ఫ్రెండ్స్తో చాట్ చేస్తున్నాడో మనకి తెలియదు. ఎవరి గదులు వాళ్ళకిచ్చి పిల్లల్ని నాశనం చేసాం.
ఇండివిజువాలిటీ ఇస్తున్నామేమో అనుకుంటున్నాం.
ఇండివిజువాలిటీ ఇవ్వట్లేదు, ఎలూఫ్మెంట్ ఇస్తున్నాం, దూరమైపోవడం నేర్పిస్తున్నాం. బీ ఫీలింగ్ పోయి I feeling వచ్చింది. మనము అన్న భావన పోయి నేను అన్న భావన వచ్చింది. ఇంట్లో పెద్దవాళ్ళు అలాగే ఉంటున్నాం, వాళ్ళని చూసి పిల్లలు అదే నేర్చుకుంటున్నారు. ఇంట్లో అత్తగారిని నిరంతరం కోడలు తిడుతున్నా, లేకపోతే భార్యని భర్త తిడుతూ ఉన్నా, భార్య భర్తని విసుక్కుంటూ ఉన్నా,
పిల్లలు ఇవాళ రేపు చాలా స్మార్ట్ అమ్మా.
అది వాళ్ళు వెంటనే తెలుసుకుంటారు. నేను ఇట్లాగే ఉంటాను అనుకుంటారు. ఇది పద్ధతి కాదు కదా. కనుక పిల్లలు ఎట్లా ఉండాలనుకుంటే మనం అట్లా ప్రవర్తించవలసినటువంటి అవసరం ఉంది పెద్దలకి. పిల్లలు చెడిపోలేదమ్మా, చెడగొట్టబడ్డారు.
మనం చెడిపోయామనుకుంటున్నాం, వాళ్ళ లెక్కన వాళ్ళు బాగానే ఉన్నారు. వాళ్ళకి మంచేదో చెడేదో మనం సరిగ్గా చెప్తే ఏది మంచిదైతే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వాళ్ళకి మంచి చెడు మనం చెప్పట్లా. తెల్లవారుజామున నిద్ర లేవాలని ఎంతమంది తల్లులు చెప్తున్నారు పిల్లలకి? తండ్రి లేవడు, కొడుకు ఎందుకు లేస్తాడు?
మరే
ఆలస్యంగా పడుకుంటాం కదా, ఆలస్యంగా ఎందుకు పడుకోవాలి? విదేశాలకు పనిచేస్తున్న, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు టీవీలు చూసుకుంటూ, సెల్ ఫోన్లు చూసుకుంటూ, చాటింగ్లు చేస్తూ ఆలస్యంగా పడుకోవడం ఏమైంది?
వాడు ఇంకా నాకు ఫోన్ ఇవ్వు, లేకపోతే నీతో పాటు నేను టీవీ చూస్తాను.
అంతే కదా, అంతే కదా. అనడం కాదు, పైకన్నా అనకపోయినా వాళ్ళని చూసి నేర్చుకుంటున్నారు. అమ్మ వంకో చూపు చూస్తాడు, నాన్న లేపలేదు కానీ నన్ను లేపుతున్నావా అని మాట్లాడడు, చాలు కదా.
<laughs> అవునమ్మా.
కొంత మర్యాదస్తుడు మాట్లాడు, మర్యాద లేకపోతే స్వభావ సిద్ధంగా వచ్చేది, అది లేకపోతే మాట్లాడరు. కనుక మనం వాళ్ళకి మంచితనం నేర్పలేదు, మాటలతో కానీ చేతలతో కానీ. మనం బిహేవ్ చేసిన దాన్ని బట్టి కదా వాళ్ళు ఉంటారు. అది లేదు, చెప్పను లేదు. వివరాలు చెప్పాలంటే ఎన్ని చెప్పాలో ఇంత పట్టికుంది, అది వేరే.
మరే
ఇక్కడ చెప్పలేదన్న విషయమే చెప్తున్నా. మూడోది ప్రధానమైందన్నారే, మనం చదువుతున్నటువంటి విద్యా విధానం దానికి చాలా భయంకరమైనటువంటి దోషం కలిగిస్తుంది. ఆ విద్యా విధానంలో ఎక్కడన్నా పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే వ్యక్తిత్వ వికాసం, గుడ్ బిహేవియర్, వీటికి సంబంధించిన పాఠాలు ఉన్నాయా? ఒకప్పుడు తెలుగు, ఇంగ్లీషు, హిందీలో ఏదో ఒకటి కొన్ని కథల రూపంలోన మంచి విషయాలు ఉండేవి.
అవునమ్మా.
ప్రస్తుతం ఉన్నాయా? లేవు. కనీసం స్కూల్లో అసెంబ్లీ ఉండేది, జెండా వందనం ఉండేది, జనగణమన వందే మాతరాలు ఉండేవి. ఇప్పుడు ఏమన్నా ఉన్నాయా?
అవి ఇండివిజువల్ క్లాసెస్ అయిపోయాయి.
ఏమీ లేవు. అసెంబ్లీ ఉంటే ఏదో వందే మాతరం పాడి రోజుకు ఒక విద్యార్థి వచ్చి రెండు మంచి మాటలు, ఎవరికి వాళ్ళు తాపత్రయపడేవాళ్ళు, రేపు నేను మాట్లాడి నలుగురు నన్ను చూస్తారు, నేను మాట్లాడాలని. ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు కదా. వాళ్ళల్లో మంచి ప్రవర్తన, మంచి అని మన లెక్క ప్రకారం వాళ్ళకి వాళ్ళు బాగానే ఉన్నారు. వాళ్ళకి ఏం నేర్పేది బాగానే నేర్చుకున్నారు. ఎలా తయారవ్వాలనుకున్నామో అట్లాగే తయారయ్యారు. తీరా అంతా అయ్యాక మనం వంటంతా చేసి ఉప్పు వేయకుండా వంట రుచిగా లేదంటున్నాం.
Very sensible.
Inter personal relationship గురించి ఎప్పుడన్నా చెప్పామా? మూడో ఏడు రాగానే నిద్రపోతున్న వాడిని అలాగే వాడు కళ్ళు తెరవకుండానే బ్రష్ చేసి అలాగే నీళ్లు పోసి తండ్రి షూ వేసి తల్లి నోట్లో కుక్కి వాడి భుజాన బ్యాగు పెట్టి 7 గంటల కల్లా స్కూల్కి పంపించేటటువంటి పరిస్థితుల్లో పెరిగిన వాడు ఎప్పుడు నేను దీనికి దూరం అవుతానా అనుకుంటున్నాడే తప్ప జీవితాంతం తనకి తల్లి స్నానం చేయాలి, తండ్రి షూ వేయాలన్న భావంలోనే ఉంటున్నాడు.
స్కూల్కి పంపుతున్నాం.
కొంచెం ఆలోచించుకోవాలి.
ఎస్.
మన పిల్లలు ఎట్లా ఉండాలనుకుంటున్నామో అట్లా తల్లిదండ్రులు బిహేవ్ చేయాలి. తల్లిదండ్రులు ముందు మనుషులుగా ప్రవర్తించాలి. నేను అమ్మ, నేను నాన్న అని కాదు, నేను అసలు మనిషిని అని ఆలోచించాలి. వీళ్ళు నా పిల్లలు అని ప్రేమ ఉండాలి. వీళ్ళు నాకు డాలర్లు కాసే చెట్లు అని పెంచకూడదు వాళ్ళని.
వృద్ధాప్యంలో చూస్తారు, చూడరు. మీరు పెంచిన తీరుకి వాడు అమెరికాలో సెటిల్ అయిపోతాడు.
మారే
వాడు చిన్నతనం నుంచి ప్రేమ, అభిమానం, ఆప్యాయత అన్న తెలియకుండా పెరిగాడు గనక వృద్ధాప్యంలో మీ వైపు వాడు చూపించడు.
తెలియకపో
అది వచ్చిన భార్య అన్నా అటువంటి చూపిస్తే భార్య మీద ప్రేమ కలిగి ఉంటాడు. ఆవిడ అట్లాంటిది అనుకోండి, ఇలాగే తయారయ్యచ్చు. ఇద్దరు కూడా ఒక కప్పు కింద ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తుల్లాగా ఉంటారు.
వ్యక్తులు
ఒకవేళ సంతానాన్ని కన్నా రోబోలు కన్నట్టు కంటారు.
లవ్, ఎఫెక్షన్, ఎమోషన్ ఉండదు.
ఏదే లవ్ ఎఫెక్షన్ లేదు, శారీరక అవసరం. ఆకలేస్తే అడ్డమైన గడ్డి తిన్నట్టు భార్యాభర్తల సంబంధం కూడా అట్లాగే ఉంటుంది. ఫలానాది వండుకుందాం, ఫలానా తిందాం అని అనుకుని దాని మీద ఇష్టంతో చక్కగా వండుకుని కావలసిన వస్తువులు ఆయన తెచ్చి ఆవిడ వండి ఇద్దరు కూర్చుని ఆహా ఎంత బాగుంది అని, చిన్నప్పుడు మా అమ్మ ఇట్లాగే చేసేది, లేదా మా నాయనమ్మ ఇట్లా చేసేది అని చెప్పుకుంటూ తింటే ఉండేటటువంటి ఆ వైభోగం ఏదో ఒకటి కడుపు నింపడానికి తింటే ఎలా ఉంటుందో, సంసారం చేయడం కూడా అట్లాగే చేయడం వల్ల పిల్లలు కూడా అట్లాగే ఉంటున్నారు. ఇంక ఇంతకన్నా ఏం చెప్పగలను?
ఎస్,
తలుచుకుంటే బాధ కలుగుతుంది. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడింది అన్నట్టు పిల్లలు ఇలా ఉన్నారు అని అంటే మన లెక్క ప్రకారం చెడిపోయారని మనం అనుకుంటున్నామే, అట్లా ఉన్నారు అంటే మన దోషాలు ఎన్ని, వాళ్ళని ఎందుకు అంటున్నాము అని దుఃఖం కలుగుతుందమ్మా.
కారణం
తలుచుకుంటే బాధ కలుగుతుంది.
మనం అంతా ఒకసారి ఆలోచించాలి. మనం ఏం నేర్పిస్తున్నామో అదే రెసిప్రోకేట్ అవుతుంది అని ఒక్క సెకండ్ ఆలోచించాలి, అంతే కదమ్మా. Thank you so much.